సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి.ఆర్. గవాయ్ పై జరిగిన దాడిని ఖండిస్తూ రాజమండ్రి గోకవరం బస్టాండ్ వద్ద గల బి.ఆర్.అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. దేశంలో అత్యున్నత న్యాయాధికారి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి.ఆర్. గవాయ్ పై జరిగిన దాడి రాజ్యాంగంపై, ప్రజాస్వామ్యంపై, లౌకికవాదంపై, మొత్తం దేశ విలువ మీద జరిగిన దాడిగా రాజ్యాంగ పరిరక్షణ వేదిక భావిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి టి అరుణ్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నాయకులు డిఎంఆర్ శేఖర్, ఈ విజయపాల్, ఎల్వి ప్రసాద్, టీకే విశ్వేశ్వర్ రెడ్డి, మర్రి బాబ్జీ, బర్రె కొండబాబు, దాసి వెంకట్రావు, ఆరిఫ్, జువ్వల రాంబాబు, షరీఫ్లు నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. మతోన్మాదులు, మనువాదులు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేయటం ద్వారా దేశ రాజ్యాంగాన్ని ఏమైనా చేయగలమనే ఉన్మాదానికి తెగించారని విమర్శించారు. స్థానిక గోకవరం బస్టాండ్ బి.ఆర్.అంబేద్కర్ విగ్రహం ఎదుట నిర్వహించిన నిరసనలో వక్తలు మాట్లాడుతూ బి.ఆర్. గవాయ్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నిన్నటి ఘటన ప్రజాస్వామ్యానికి చీకటి రోజుగా ఆయన అభివర్ణించారు. ఈ ఘటన ఓ వ్యక్తి చేసింది కాదని, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న మనువాద సంస్కృతి, భావజాల ఆధిపత్యం నుండి జరిగిందిగా చూడాలని అన్నారు. మొక్కై వంగనిది మానై వంగున అన్నట్లుగా చీఫ్ జస్టిస్ బాధ్యతలు చేపట్టిన వెంటనే మహారాష్ట్ర పర్యటనకు వెళ్ళినప్పుడే ప్రోటోకాల్ పాటించకుండా బీజేపీ ప్రభుత్వం అవమానపరిచిందని, అప్పుడే బీజేపీ నేతలపై చర్యలు తీసుకొని ఉంటే ఈ ఉన్మాదుడు ఇంతకు బరితెగించేవారు కాదని విమర్శించారు. మతోన్మాద శక్తులను ఎదిరించి రాజ్యాంగాన్ని కాపాడుకుందామని వక్తలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బి పవన్, ఎస్ఎస్ మూర్తి, కర్రి రామకృష్ణ, కలీముల్లా ఖాన్, జయకర్, కోరుకొండ చిరంజీవి, అంబటి సత్యనారాయణ, ఉల్లం రవి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం, వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, వర్ధిల్లాలి రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఐక్యత, లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఐక్యత, లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం. నశించాలి మనువాదం, నశించాలి మత ఉన్మాదం, ఉన్మాదం, నశించాలి మత ఉన్మాదం, నశించాలి మత ఉన్మాదం. ఖండించండి జస్టిస్ గవాయిని, జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని, మతోన్మాద దాడిని, జస్టిస్ గవాయి దాడిని, జస్టిస్ గవాయిపై జరిగిన
పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అంబేద్కర్ విగ్రహం దగ్గర భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారి మీద మనువాదులు చేసినటువంటి దాడిని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అత్యంత తీవ్రమైనటువంటి ఉన్మాదకర పరిస్థితులు నెలకొన్నాయని చెప్పడానికి నిన్న భారత సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడే నిదర్శనం. భారత ప్రధాన న్యాయమూర్తి తన విధుల్లో ఉండగా మనువాదులు సనాతన ధర్మం పేరిట ఆయన మీద దాడి చేయటం అంటే ఇది కేవలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడి మాత్రమే కాదు, భారత రాజ్యాంగం మీద, భారత ప్రజాస్వామ్యం మీద, లౌకిక తత్వం మీద జరిగిన దాడిది. ఎంత నిరంకుశమైనటువంటి విధానాలు ఈ దేశంలో పెచ్చుమీరిపోతున్నాయి. సాధారణ ప్రజల మీద మనువాదం పేరుతో మొదలైన దాడి ఇవాళ భారత సుప్రీంకోర్టు దాకా పాకింది, వ్యాపించింది. అంటే భారతదేశ ప్రజానీకం మొత్తం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం, ఈ దేశ లౌకిక తత్వాన్ని నిలబెట్టడం కోసం, ఈ దేశ ఐక్యతని కాపాడటం కోసం ప్రజానీకం అంతా కూడా ఇట్లాంటి దాడిని ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమం నిరసన తెలియజేసి వదిలేయటమే కాకుండా భవిష్యత్తులో రాజమండ్రిలో ఒక రాజ్యాంగ పరిరక్షణ వేదికని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఇట్లాంటి దాడులు, ఇట్లాంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజానీకాన్ని చైతన్యవంతం చేసే కృషి కూడా చేపట్టాలి. ఇవాళ దేశంలో ప్రధానమంత్రి స్థాయి నుంచి మంత్రుల స్థాయి దాకా ఈ దేశంలో మనువాదంతో ప్రజల మీద దాడి చేస్తున్న సంస్థల్ని పార్లమెంటు సాక్షిగా పొగుడుతున్నారు. ఆ సంస్థలకి, ఈ దేశానికి ద్రోహం చేసినటువంటి, జాతీయోద్యమంలో ద్రోహం చేసిన సంస్థలకి, భారతదేశ ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టిన సంస్థకి, భారతదేశ జాతీయోద్యమానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీని హత్య చేసినటువంటి మాతృ సంస్థకి ఇవాళ స్టాంపులు విడుదల చేయటం, నాణ్యాలు విడుదల చేయటం లాంటివి చేయడంతోనే ఉన్మాదుల యొక్క దాడి పెచ్చరిల్లిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం అక్కర్లేదు.
చీఫ్ జస్టిస్ పైన జరిగిన దాడి పట్ల యావత్ భారతదేశం పరువు ప్రతిష్టలు మంట కలిసిపోతే, అంతకంటే దారుణమైన సంఘటన ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ పరువు ప్రతిష్టలు తీసిన విషయం ఏంటంటే, ఈ దాడికి సంబంధించి ఇంతవరకు ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ ఖండించకపోవడం, స్పందించకపోవడం అత్యంత సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతదేశం రాజ్యాంగంలోని నాలుగో అత్యున్నత పదవి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి తర్వాత నాలుగో అత్యున్నతమైన రాజ్యాంగబద్ధమైన పదవి అయినటువంటి చీఫ్ జస్టిస్ వారి మీదే ఒక చెప్పుతో దాడి జరిగిందంటే మనువాదుల కుట్రలో ఇది ఏ స్థాయిలో పేరుకుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి.
అవకతవకలు రాజ్యాంగ వ్యతిరేకంగా జరిగితే దాన్ని పరిరక్షించుకున్న బాధ్యత జ్యుడిషియరీకి ఉందని ఇండిపెండెంట్ జ్యుడిషియరీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దానికి ప్రత్యేకమైన హక్కులు కల్పించారు. అయితే సుప్రీంకోర్టు వ్యవహారాన్ని మరి చూసినట్లయితే ఈ కొంతమంది జడ్జిలు చీఫ్ జస్టిస్, పాత చీఫ్ జస్టిస్ గారు వాళ్ళ కేసులు ఇవ్వట్లేదని, మంచి కేసులు ఇవ్వట్లేదని ఓ ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు. కానీ గౌరవ చీఫ్ జస్టిస్ గారి మీద దాడి జరిగితే మరి ఈ జడ్జిలు ఎందుకు ఖండించలేదనేది నేను ప్రశ్నిస్తున్నాను. వాళ్ళ కేసులు ఇవ్వట్లేదు, మంచి కేసులు ఇవ్వట్లేదని ఆయన ప్రెస్ మీట్ పెడితే అవకతవకలు జరుగుతున్నాయా అరికట్టమని చెప్పి జస్టిస్ కన్నన్ గారు లెటర్ రాసినందుకు ఆయనేమో 6 నెలలు జైల్లో పెట్టారు. ఆయన దళిత జడ్జి. ఈయన రాజ్యాంగ ప్రకారంగా, చట్ట ప్రకారంగా తీర్పులు ఇస్తున్నందుకు బాధ కలిగి ఆయన వారికి అనుకూలంగా తీర్పు ఇచ్చిన వాళ్ళకేమో గవర్నర్లు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు జడ్జిలకు ఇస్తున్నారు. వీరు గవాయ్ గారు వారు మాట వింటలేదని చట్టబద్ధంగా ఆయన తీర్పు ఇస్తున్నారని ఆయన మీద ప్రభుత్వం దాడి చేయించిందా లేదా ఆర్ఎస్ఎస్ దాడి చేయించిందా? కానీ ప్రధానమంత్రి గారు ఫోన్లో మాట్లాడటం కాదు, ఆయన భారత జాతి తరఫున జస్టిస్ గవాయ్ గారిని పర్సనల్గా కలిసి ఆయన యొక్క సాలిడారిటీ తెలియజేయాలి, క్షమించమని అడగాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ
యావత్ భారతదేశం ఖండిస్తుంది. అదేవిధంగా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఏ దళిత చీఫ్ జస్టిస్కి జరిగిన అవమానం ఈవేళ గవాస్కర్ జరిగిందంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు 100 డేస్కి పురస్కరించుకుని చేసిన దాడిగా మేము అభివర్ణిస్తున్నాం. ఎందుకంటే ఈవేళ చదువుకున్నాడు అంబేద్కర్ అందరి పైన ఉన్నాడు. అంబేద్కర్ని తొక్కాలని ప్రయత్నం చేస్తే ఎవరి తరం కాలేదు. అదేవిధంగా chief justice, supreme court, prime minister అందరూ వెళ్ళి చేతులు జోడించి నమస్కరిస్తారు వాళ్ళకి. అలాంటి మహానుభావుల మీద చెప్పేసడం కావాలని చేసిన కుట్రని చెప్పి అందరూ మనం చేస్తున్నాం. ఈవేళ చీఫ్ జస్టిస్కే అలా జరిగితే సామాన్యమైన దళితులైనటువంటి మేము ఎలా ఉండాలి, మేము ఎలా బతకాలని చెప్పి మీ అందరి ఎదురుగుండా మనవి చేస్తున్నాను.
ఎంచుకోవాలి. సమర్థులు రాజకీయాలకు దూరంగా ఉంటే అసమర్థత పాలనే రాజ్యం అనేది ఒకసారి. ఎంతోమంది విద్యావంతులైన భారతదేశంలో ఇటువంటి పరిస్థితి వచ్చిందని ఎవరు కలగని కూడా ఉంది. మన దేశంలో ఇప్పుడు జరుగుతున్నది సనాతన ధర్మమా సమతా ధర్మమా అని తేల్చుకునే పరిస్థితి ఈరోజు వస్తుంది, మనకి వచ్చింది. ఇప్పుడు మన సనాతన ధర్మం అంటే ఎంతవరకు ఎంతమందికి తెలుసు మనకు తెలియదు, కానీ అది ఒక భక్తి మౌఢ్యంలో సనాతన ధర్మం అంటే మన ధర్మమేమో అని కొన్ని అపోహలు ఉన్నారు. కానీ ఆ సనాతన ధర్మం ఏంటి, సమతా ధర్మం ఏంటి, ఇటువంటి ధర్మాలు చూసిన తర్వాతే ఈ ఫస్ట్ ఇండియన్ గవర్నమెంట్ రాజ్యాంగంలో లౌకిక పాలన సమతాభావం తెచ్చింది. ఈ first government of India Nehru గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి దాంట్లో పొందుపరిచి దాన్ని చట్టంగా మార్చారు. మన పూర్వీకులు సనాతన ధర్మం చూసి, పురాతన ధర్మాలు చూసి అవి ఉంటే ఐక్యత అనేది కష్టం భారతదేశానికి. ఈ భారతదేశం మిగతా దేశాలతో పోటీ పడాలంటే సమతా ధర్మం వచ్చి ప్రతి ఒక్కరికి సమాన విలువ. మన ఓట్లు కూడా చూసాం, మన రాష్ట్రపతికైనా రైతు కూలీకైనా ఒకే ఓటు, ఒకే విలువ. అటువంటి చట్టాలు తీసుకొచ్చిన ఈ రాజ్యాంగం దాన్ని అమలు చేయకుండా సుప్రీంకోర్టు ఈరోజు ఒకసారి భారత పార్లమెంట్ మీద విదేశీయులు వచ్చి అటాక్ చేయడం జరిగింది. మన దేశస్తులే మన రాజ్యాంగం మీద దాడి చేయటం మేము ఆ రెండింటి సమానంగానే చూస్తున్నాం. మన రాజ్యాంగం ఎంతో విలువైనదని ప్రపంచాన్ని పొగుడుతుంటే అక్కడ మన రాజ్యాంగంలో ఉన్న ఒక చీఫ్ జస్టిస్ అంటే మొట్టమొదటి నలుగురు రాష్ట్రపతితో పదవికి ప్రమాణ స్వీకారం చేపించే ఒక కెపాసిటీ ఉన్న ఒక సీజేఐని అటాక్ చేయడం అంటే అది కూడా సనాతన ధర్మాన్ని ముసుగు వేసుకుని అటాక్ చేయడం అంటే చాలా గర్హనీయం. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామిక మన సిటిజన్స్ కానివ్వండి, లౌకిక పార్టీలు కానివ్వండి, అందరూ ముందుకొచ్చి ఇటువంటిదే కాదు, ఒక సీజేఐ మీద జరిగిన అటాకే కాదు, మన రాజ్యాంగాన్ని మార్చాలని ఎవరైనా అనుకుంటుంటే అది కూడా తప్పు అని చెప్పి చెప్పగలిగే కెపాసిటీకి మన ప్రజలు, మన సోదరులు మన పైకి ఎదగాలి. ఖచ్చితంగా ఈ రాజ్యాంగం పరిరక్షించడానికి ఏదైతే ఐడియా ఉందో దాన్ని బాగా బలపరుచుకుని ప్రజాస్వామ్యవాదులు కానివ్వండి, లౌకికవాదులు కానివ్వండి, ఆ బాగా బలపరుచుకుని ప్రజలు ఇంకా ఈరోజు మనం ఇక్కడ 40-60 మంది ఉన్నా.
రాజ్యాంగ పరిరక్షణ చేయాలనే ఉద్దేశంతో రాజ్యాంగ పరిరక్షణ ఒక కమిటీ ఏర్పాటు చేసి మన రాజమండ్రి నగరంలో మొన్న ఏదైతే సంఘటన జరిగిందో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీద ఒక మతాన్మాది మరి చెప్పు వేసరటం అనేది చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే ఈ ఆర్ఎస్ఎస్ అనేది మొదటి నుంచి కూడా రాజ్యాంగానికి వ్యతిరేకమే. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించినప్పుడు వాళ్ళ రాజ్యాంగం ఇది పనికిరాదు, మనుధర్మమే కరెక్ట్ అని చెప్పి ఆవేళ పోరాటం చేసిన వ్యక్తులు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఈవేళ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మతోన్మాదాన్ని కంటిన్యూ చేస్తూ రకరకాలుగా ఈ రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి ఉదాహరణ మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు, దేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మరి రాజ్యాంగాన్ని అవమానకరంగా మాట్లాడి అంబేద్కర్ గారిని దూషించాడు. అప్పుడే ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా తిరగబడవలసిన అవసరం ఎంతైనా ఉంది. కానీ కొన్ని చోట్ల మాత్రమే అలా జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే ఈ అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని దూషించి రాజ్యాంగాన్ని విమర్శించాడో ఆ రోజు నుంచి కూడా ఈ రాజ్యాంగం మీద కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంది. రాజ్యాంగ పరిరక్షణ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పాంప్లెట్లు వేయటం, అలాగే డిస్ట్రిబ్యూషన్ చేయటం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చేసాం. ఈవేళ ఇక్కడ ఈ కమిటీ మరి చాలా మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. ఈ కమిటీకి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. మీరు ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా సరే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.